అస్సలు అంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్. ఇంత షాక్, ఇంతగా ఆశ్చర్యంగా అయిపోతుందా అనిపించింది. ఏంటంటే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఈరోజు అయితే మేము మా ఊరైతే వచ్చాము, మా ఇంటికి అయితే వచ్చామన్నమాట. మా ఇంటికి వచ్చి చూడండి, ఇప్పుడు నేను లాస్ట్ వీడియోలో చూపించాను కదా, మా ఇంటి దగ్గర సొరతీగ ఉంది, చిక్కుడు తీగ ఉందని చెప్పాను కదా. 1 వీక్ అయితే అవుతుంది, మేము హాలిడేస్కి వచ్చి వెళ్ళిపోయి 1 వీక్ అయితే అవుతుంది. కానీ ఈ లోపల ఎంత మెరాకిల్ జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు. అప్పుడైతే నాకు ఎక్కడ ఏమి పిందెలు అట్లా ఏమీ కనిపించలేదు. ఇప్పుడు మేము వచ్చేసరికి అయితే కర్రీకి అయితే వచ్చాయి ఫ్రెండ్స్ కాయలు అయితే. ఆనపకాయలు చూపిస్తా చూడండి. ఇక్కడైతే మొన్న మేము వచ్చినప్పుడు అయితే పందిరి అయితే పెట్టారు. ఇక్కడ చూడండి ఇంకో కాయ, ఇది కాయ, ఇక్కడ కాయ కదా, ఇదైతే చిన్న కాయే. ఇంకా చూపిస్తా చూడండి. ఇంకా అక్కడైతే పెద్ద కాయ ఉంది చూడండి. అదిగో అది ఇక్కడ ఇంకొక కాయ, ఇది ఇక్కడ పెద్ద కాయ చూడండి. ఇదైతే కర్రీకి అయితే వచ్చింది, తెగిపోయిద్ది అనుకుంటా, మా తెగిపోయిద్ది. అదొక్కటే బరువు ఉంది. అది కాయ, అక్కడైతే పెద్ద కాయ, అది ఇంకొక కాయ అక్కడ, అదిగో ఇంక లోపల అది దాని మీద ఉందిగా, దొడ్డి మీద అయితే ఉంది కదా, రేకుల మీద. ఆ రేకుల మీద కూడా ఉండే ఉంటాయి కాయలు. డాబా ఎక్కి చూస్తే కనపడతాయి.
ఇది కానీ కింద అనేది
అది తెగిపోయిద్ది,
కోత
ఉడతలు కొడతాయి లేకంటే. ఇదిగో ఇక్కడ ఉందా, ఇంకా దాని మీద కూడా ఉండేవంటే చిక్కుడుకాయలు. ఈ చిక్కుడు తెక్కైతే ఇంకా చిక్కుడు చింతల్లి చిక్కుడుకాయలు వచ్చింది పావు కిలో అయితే. ఇదిగో ఇదిగో చిక్కుడుకాయలు మంచి పెద్ద, కానీ గింజలు పట్టలే, వచ్చే వారం పడతాయి గింజలు, ఇప్పుడు వద్దులే, నెక్స్ట్ వీక్. ఇవి కూడా వస్తాయి అప్పుడు. ఇంక ఈ గెల కూడా వచ్చింది, ఇవి వస్తాయి, అవి కూడా వస్తాయి.
మళ్ళీ
ఇంకొన్ని చింతలు ఇంకెక్కడ చూపిస్తాను.
పైన ఉంటాయి, పైన ఉంటాయి.
ఇంక ఇవైతే మొక్కలు నేనే వేసా, కనకాంబరం మొక్కలు మొన్న వచ్చాయి.
ఇది చచ్చిపోయింది, ఇది
చచ్చిపోదు, ఇక్కడ కూడా ఉండాలి ఒక కాయ.
మమ్మీ మమ్మీ చచ్చిపోయింది,
చచ్చిపోదు. ఇంకో ఇంటి అదైతే అటు సైడ్ ఉందన్న, అటు సైడ్ ఉంది బాత్రూమ్ పైన అయితే ఉంది ఆ తీగ. ఇక్కడైతే ఇంటి ముందు కూడా ఇంకో తీగ ఉంది. ఇక్కడ చూడండి, ఇదిగో కాయ, ఇంటి ముందు ఇదిగో కాయ.
దానికాయలే ఏంటి మమ్మీ అయ్యి?
ఆనపకాయలు మనం తినం.
మమ్మీ, ఆయిల్ మంచిగా ఉంటుంది కదా?
సరే, అది సాంబార్లో వేస్తారు కదా చింతల్లి. మేమైతే తినమండి, నేను తిననని చెప్పేసి ఇంక మా ఇంట్లో కర్రీ అయితే ఎప్పుడు వండలేదు అనమాట.
నేను తింటా సాంబార్. నేను తింటా సాంబార్.
ఇంక అవన్నీ పిందెలు అనమాట. ఇంక పిందెలు ఉన్నాయి చూడండి, ఇంక ఇటు పిందెలు ఉన్నాయి, ఇంకా బయట కూడా ఉన్నాయి, బయట కూడా ఉన్నాయి, చూపిస్తాను.
నేను తింటా సాంబార్.
ఇక్కడ ఉంది, అదిగో అది కాయ, అక్కడైతే ఉంది కాయ, ఇంకా అందులో కూడా ఉంది ఉంటుంది. ఇదంతా పోత అనమాట. ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మేము వచ్చేసరికి చికెన్ అయితే తీసుకొచ్చేసారు. ఇంకా చికెన్ అయితే వండుతున్నాను. ఇక్కడైతే రైస్ అయితే వేడి వేడిగా రైస్ అయితే అవుతూ ఉంది. ఇంకా ఆ సొరకాయలు కాసినందు మేము హ్యాపీయో కాదో కానీ ఆ చిక్కుడుకాయలు చూసి అయితే మా పాప అయితే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయింది. ఇంకా ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, ఫ్లవర్స్ కూడా కోసుకెళ్ళి కట్టాలి. ఇది ఇక్కడ ఫ్లవర్స్ అయితే పాప కోసం అయితే కోస్తున్నాను.
లేదు.
స్కూల్కి పెడదాం కట్టి మాల కట్టి రేపు స్కూల్కి పెడదాం.
నా భయం వేస్తుంది. ఇదేంటి మీరు?